అందరికీ praise the Lord. Multi specialist మన యేసయ్య. మనం ఈ లోకంలో ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. కానీ అన్ని సమస్యలకు మల్టీ స్పెషలిస్ట్ మన యేసయ్య అని మీకు తెలుసా? అవునండి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు ఇలా చెప్తున్నారు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. అంటే ఏమి వచ్చినా ఎలా ఉన్నా కానీ స్వస్థపరిచేది నేనే అని దేవుడు స్పష్టంగా చెప్తున్నారు. ఒకసారి మల్టీ స్పెషలిస్టు అంటే మన యేసయ్యలో ఏమేమి ఉన్నాయో మనం బైబిల్లో నుంచి చూద్దామా? ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆయన సర్జన్గా మనకి కనిపిస్తారు. అదే ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అనస్థెటిస్ట్ అంటే మత్తు డాక్టర్గా కనిపిస్తారు. ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్లాస్టిక్ సర్జన్గా కనిపిస్తారు. అవునండి, ఫస్ట్ ఆదామును చేసినప్పుడు ఇవన్నీ మనకి కనిపిస్తాయి. మత్తయి ఇరవయో అధ్యాయం ముప్పై నాలుగులో వచనంలో ఆప్థమాలజిస్ట్ అంటే నేత్ర వైద్యుడిగా మనకి కనిపిస్తారు. మత్తయి పదిహేను అధ్యాయం ముప్పై వచనంలో ఆర్థోపెడిక్ కీళ్ళ వైద్యుడిగా మనకి కనిపిస్తారు. మార్కు ఏడో అధ్యాయం ముప్పై రెండో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు చూస్తే ఈఎన్టీ స్పెషలిస్ట్గా కనిపిస్తారు. జెకర్యా తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే డెంటిస్ట్ అంటే దంత వైద్యుడిగా కనిపిస్తారు. మత్తయి తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో న్యూరాలజిస్ట్గా కనిపిస్తారు. హెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఆరో వచనంలో కార్డియాలజిస్ట్ అంటే గుండె వైద్యుడిగా కనిపిస్తారు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో డెర్మటాలజిస్ట్ అంటే చర్మ వ్యాధి నిపుణులుగా కనిపిస్తారు. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనం నుంచి నాలుగో వచనం వరకు చూస్తే నెఫ్రాలజిస్ట్గా కనిపిస్తారు. ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే యూరాలజిస్ట్గా కనిపిస్తారు. మార్కు సువార్త పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే పీడియాట్రిస్ట్గా కనిపిస్తారు, అంటే శిశు వైద్యుడిగా. కీర్తన నూట పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో గైనకాలజిస్ట్గా కనిపిస్తారు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో చూస్తే సైకియాట్రిస్ట్ అంటే మానసిక వైద్యుడిగా చూ కనిపిస్తారు. రెండవ రాజులు ఇరవయో అధ్యాయం ఒకటో వచనం ఏడో ఏడు వరకు చూస్తే ఆంకాలజిస్ట్ అంటే క్యాన్సర్ వైద్యుడిగా కనిపిస్తారు. కీర్తన నూట మూడు మూడో వచనం నుంచి నాలుగో వచనం వరకు చూస్తే ఫిజిషియన్గా కనిపిస్తారు. యోహాను రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో లైఫ్ సేవింగ్ స్పెషలిస్ట్గా కనిపిస్తారు. యోహాను రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనంలో చూస్తే లైఫ్ సేవింగ్ స్పెషలిస్ట్ కనిపిస్తారు. వీటన్నిటికీ కూడా దేవుని దగ్గర అపాయింట్మెంట్ అవసరమే లేదు. జస్ట్ ఆయనను పేరుతో పిలవండి. ఎక్కడైనా ఎప్పుడైనా తల నుండి అరికాలు వరకు మీకు స్వస్థత శీఘ్రంగా కలుగుతుంది. ఆమేన్.